శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనసులోని మాట, బుద్ధిలోని భావం, చూపులోని అంతరార్థం ఒక్కటైన వేళ ఈ విశ్వంలో దాగి ఉన్న శక్తి దైవశక్తిగా మనిషికి తోడుగా నిలుస్తుంది, వెన్ను తట్టి ముందుకు నడిపిస్తుంది, విశ్వ శాంతి విజేతగా నిలబెడుతుంది. అదే సత్యమైనది, అదే యోగ జీవితం. అప్పుడే ఆనందం మన సొంతం, మన సొంతం, అందరికీ ఆనందదాయకం. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. వ్యక్తియే వ్యవస్థకు మూలం, వ్యక్తియే వ్యవస్థకు మూలం, బలమైన ఆయుధం వజ్రాయుధం, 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 వజ్రాయుధం. మనలో మార్పు రావాలంటే, మనలో మార్పు రావాలంటే, చైతన్యం నిండాలంటే, ముందుకు దారి చూపాలంటే, ముందుకు దారి చూపాలంటే, వ్యక్తి ఏ వ్యవస్థకు మూలం, వ్యక్తి ఏ వ్యవస్థకు మూలం, బలమైన ఆయుధం, బలమైన ఆయుధం. మన గ్రామం మారాలంటే, మన గ్రామం మారాలంటే, దివ్య శోభలతో వెలగాలంటే, దివ్య శోభలతో వెలగాలంటే, ముందుకు సాగాలంటే, ముందుకు సాగాలంటే, వ్యక్తి ఏ వ్యవస్థకు మూలం, వ్యక్తి ఏ వ్యవస్థకు మూలం, బలమైన ఆయుధం, బలమైన ఆయుధం. మన దేశం మనదిగా మారాలంటే, మన దేశం మనదిగా మారాలంటే, సిరి సంపదలతో, సిరి సంపదలతో, సుఖశాంతులతో, సుఖశాంతులతో వర్ధిల్లాలంటే, వర్ధిల్లాలంటే, అందరం కలిసి ముందుకు సాగాలంటే, అందరము కలిసి ముందుకు సాగాలంటే, వ్యక్తి ఏ వ్యవస్థకు మూలం, బలమైన ఆయుధం, వ్యక్తి ఏ వ్యవస్థకు మూలం, బలమైన ఆయుధం, బలమైన ఆయుధం. పరహితం మనలో నిండాలంటే, పరహితం మనలో నిండాలంటే, లోకహితము మంత్రముగా మారాలంటే, లోకహితము మంత్రముగా మారాలంటే, విశ్వశాంతి గీతము ఆలపిస్తూ, విశ్వశాంతి గీతము ఆలపిస్తూ, విశ్వప్రేమ సందేశాన్ని ఆలకించాలంటే, విశ్వప్రేమ సందేశాన్ని ఆలకించాలంటే, పరిపూర్ణముగా ఆలకించాలంటే, పరిపూర్ణముగా ఆలకించాలంటే వ్యక్తియే వ్యవస్థకు మూలం, బలమైన ఆయుధం వజ్రాయుధం, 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 వజ్రాయుధం. జై గురుదేవ్. రచనాగానం సాయి మణిప్రియ.